హాయ్ అండి, welcome to Prasanna's kitchen. ఈరోజు సాటర్డే, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి పూజ జరుగుతుంది. అలాగే వడిబియ్యం అండి. ఇక్కడ తెలంగాణలో 5 ఇయర్స్కి 10 ఇయర్స్కి అట్లా వడిబియ్యం వేస్తారు కదా, వాళ్ళ మదర్ వాళ్ళు వడిబియ్యం వేశారు. వడిబియ్యం పోసినందుకు ఇలా వ్రతం పెట్టుకుని పూజ అయితే చేసుకుంది. అలాగే చుట్టాలు, ఫ్రెండ్స్ వాళ్ళందరినీ లంచ్కి అయితే ఇన్వైట్ చేసిందండి. పూజ స్టార్ట్ అయ్యింది. 10:30 to 11 లోపల రండి అని చెప్పింది. నేనైతే 11కి వెళ్ళాను. ఇక అప్పటికే స్టార్ట్ అయిపోయిందండి. ఆల్రెడీ చాలామంది వచ్చి కూర్చోవడం, పూజ స్టార్ట్ అయిపోయింది. నేనైతే వెళ్ళగానే ఫస్ట్ సరే దేవుడి పూజ కదా, ఒకసారి వీడియో పెడదామని చెప్పి నేనైతే వీడియో తీశాను. ఇలాగ అక్కడ ఫోటోలో కనిపిస్తుంది కదండి, తనే నా ఫ్రెండ్ శృతి, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ హస్బెండ్ అనమాట, వాళ్ళ ఫ్యామిలీ. అది ధోతి ఫంక్షన్ ఫోటో అది. సరే ఒకసారి అయితే తెలుస్తుంది కదా, తను బ్యాక్ సైడ్ బ్యాక్ కనిపిస్తుంది, అటు కూర్చుంది కదా. నేను ఫ్రంట్ తీయడానికి, కెమెరా తీయడానికి వీలు లేదు, అవ్వలేదు. అందుకని చెప్పేసి ఇలాగ అందరికి వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి పువ్వు కుంకుమ అన్నీ ఇస్తున్నారు. నాదైతే అయిపోయింది. వాళ్ళ అత్తమ్మ అన్నమాట ఇప్పుడు పువ్వులు ఇస్తున్న ఆవిడ, ఆ ఆంటీ. ఆల్రెడీ హారతి, ఒక పూజకి హారతి అయిపోయింది, ఒక కథ అయితే అయింది. ఇలాగ హారతి ఇస్తున్నారు ఒకటి. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం.
సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమనరం సుందరమూర్తికి వందనమనరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసా.
హారతులీరమ్మా.
ఇప్పుడైతే లంచ్ టైం అయిపోయిందండి. లంచ్కి స్టార్ట్ అయిపోయినాయి. ఇలాగా క్యారెట్, కీర ఇవన్నీ పెట్టారు, ఎండాకాలం కాబట్టి. అలాగే ఎమ్మి ఎమ్మి పప్పు బూరెలు అండి. బూరెలు అయితే సూపర్ ఉన్నాయి. మిర్చి బజ్జీ నేను ఇలా ప్లేట్లో పెట్టించుకుంటాను. ఇదేమో రైస్, వైట్ రైస్ వేసారు కదా అక్కడ, అది స్పెషల్ ఏంటంటే వడి బియ్యం అండి. వడి బియ్యం వండి ఇలా పెడతారన్నమాట. పచ్చి పులుసు వేసారు దానిపైన. వడి బియ్యంతో పాటు రైస్ వండేసి అట్లా వేసుకున్నది. తర్వాత ఇవన్నీ కామన్ అండి. పులిహోర, నాకు బూరెలు, మిర్చి బజ్జీ, గుత్తొంకాయ మసాలా కర్రీ, ములంకాయ కర్రీ, ఇంకొకటి ఏంటిది పరమాన్నం అండి.
ఏం కర్రీ?
అది వైట్ రైసు, దాని వైట్ రైస్, దాని పక్కనే ఇది సాంబార్ రైస్ అండి.
కొంచెం
సాంబార్ రైస్ అయితే టేస్ట్ బాగుంది, చాలా బాగుంది.
ఒక పక్కకేవా?
నేను అంటే టేస్ట్ చేశాను కాబట్టి బాగా నచ్చింది.
ముద్దపప్పు అది.
ఇంకా పూరి, పన్నీర్ కర్రీ ఇవన్నీ కామనే కదండి. ఇంకా పన్నీర్ కర్రీ వేశారు, ముద్దపప్పు కంపల్సరీ, ముద్దపప్పు, నెయ్యి కూడా ముద్దపప్పులో కాంబినేషన్.
కొంచెం.
ఇలా నా ఫ్రెండ్ పక్కన వేయించుకుంటుంది పొడి, కంది పొడి అది ఒకటి. ఒకటేమో ఇది బీరకాయ పచ్చడి అంటండి, చాలా బాగుంది టేస్ట్ అయితే బీరకాయ పచ్చడి కూడాని. ఇదేమో రసం, ఉట్టి ప్లెయిన్ రసం అన్నీ వేయించుకుని నేనైతే ఇలా వీడియో అయితే తీసుకున్నా.
ఇక్కడ ఇక్కడ అది
ఫుడ్ అయితే అన్ని వెరైటీస్ చాలా బాగున్నాయి. ఇంకా నా ఫ్రెండ్స్ పెట్టించుకుంటున్నారు, నా వెనకాల కూర్చున్నాం ఇక్కడ ఇద్దరు ఫ్రెండ్స్ అందరం కూర్చున్నాం అన్నమాట.
ఏహే ప్లేట్ తీస్తున్నాలే పెట్టవా.
చూడండి ఫుడ్ అయితే వేసుకుని వచ్చేసినాక ఫస్ట్ ఫస్ట్ నేనైతే పప్పు బూర అయితే తింటున్నా. సూపర్ ఉందండి టేస్ట్ అయితే, చాలా బాగుంది. మంచి కాంబినేషన్ పప్పు బూరు. అలాగే అన్ని వెరైటీలు అయితే టేస్ట్ చూసాను, మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీస్తున్నా. ఈ వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే షేర్ అయితే చేయండి. ఈ వీడియో లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా లాంగ్ వెళ్తుందండి, వేరే ఛానల్ అదే వేరే వేరే ప్లేసులకు వెళ్ళి అవుతుంది. ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నా. Thank you for watching Prasanna's kitchen.